అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా పేదవాళ్ళందరికీ కూడా మనకు చంద్రన్న ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడానికి cm Chandrababu Naidu గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలను ఇప్పటికే చాలా వరకు కూడా, అంటే ఇల్లులు పూర్తిగా కట్టని వారికి రద్దు చేసేయడం జరిగింది. పూర్తిగా అంటే మనకు ఫౌండేషన్ కూడా వేయని పట్టాలను అయితే వెనక్కి తీసుకోవడం జరిగింది. ఇక ఫౌండేషన్ వేసి గోడలు కట్టినటువంటి వాటిని కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక ఈ తేదీ నుంచి మనకు చంద్రన్న ఇళ్ల పట్టాల కింద పట్టణాల్లో అయితే 2 సెంట్లు, గ్రామాల్లో అయితే 3 సెంట్ల స్థలాన్ని ఇస్తామని చెప్పారు. అలాగే ఎస్సీ ఎస్టీలకైతే అదనంగా డబ్బులు ఇస్తామని, అలాగే మనకు చేనేతలకు అదనంగా కూడా డబ్బులు ఇస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ చంద్రన్న ఇళ్ల పట్టాలు ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తారు, ఇక దీనికి సంబంధించి cm Chandrababu Naidu గారు ఏం చెప్పారు, ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఇక ఈ గతంలో మనకు ఇల్లు కొద్దిగా నిర్మాణం చేసి ఆపేసిన వారి పరిస్థితి ఏంటి, ఇల్లు మళ్ళీ నిర్మించుకుంటే బిల్లులు వస్తాయా రావా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా ఇళ్ల పట్టాలకు సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని వారు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూస్తూ వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అనేక పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటారో వాళ్ళంతా కూడా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఇల్లు లేని పేదవారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని పేదలందరికీ కూడా సంక్రాంతి నుంచి చంద్రన్న ఇళ్ల పట్టాలను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక గత ప్రభుత్వంలో కూడా దాదాపు ఇళ్లనైతే ఇవ్వడం జరిగింది ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా. ఇక అప్పట్లో ఇచ్చినటువంటి ఇళ్లను చాలామంది పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక ఇంకా ఎవరైనా సరే మొదలు పెట్టని వారుంటే వారి ఇళ్ల పట్టాలను వెనక్కి తీసుకోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. అంటే ఇంటి నిర్మాణమే మొదలు పెట్టని వారి పట్టాలను వెనక్కి తీసుకుంటామని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇంటి నిర్మాణాన్ని మొదలుపెట్టి మధ్యలో ఆపేసినటువంటి ఇళ్లను పూర్తి చేస్తామని కూడా సీఎం గారు అయితే స్పష్టం చేశారనమాట. అంటే పూర్తిగా ఇల్లు కట్టనటువంటి ఇళ్ల పట్టాలను అయితే వెనక్కి తీసుకునేస్తారండి. అంటే మీకు ఇచ్చినా కూడా అర్హత ఉండి ఇచ్చినా కూడా మీరు ఎందుకు కట్టుకోలేదనే క్వశ్చన్లు అయితే అడిగి ఆ పట్టాలను వెనక్కి తీసుకునేస్తారు. లేదు మేము కట్టుకుంటామంటే కూడా అవకాశం ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరైతే సరే ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇస్తే గనక తప్పకుండా మీరు ఇళ్ళను అనేది కట్టుకోవాలి, అప్పుడే ప్రభుత్వం నుంచి మీకు విలువైతే ఉంటుంది. ఇక అంతేకాకుండా ఇక ఇల్లులో సగం గోడలు కట్టి కానీ మోల్డింగ్ వేసి కానీ ఇలాంటి ఇల్లులు అయితే వాటిని పూర్తి చేసుకోవడానికి పెండింగ్ బిల్లులన్నీ కూడా అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి పెండింగ్ బిల్లులన్నీ కూడా అందిస్తారు. గత ప్రభుత్వంలో నిలిచిపోయిన ఇళ్లకు పెండింగ్ బిల్లులు కూడా ఇస్తామని మరొకసారి సీఎం గారు అయితే స్పష్టం చేశారన్నమాట. ఇక కొత్తగా మన కొత్త ప్రభుత్వంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న ఇళ్ల పట్టాలను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎవరైతే అర్హత ఉండి పేదవారు గతంలో కానీ అంతకుముందు కానీ ఎవరైతే లబ్ధి పొందలేదో వాళ్ళందరికీ కూడా ఇళ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక చంద్రన్న ఇళ్ల పట్టాల కింద మనకు పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకుని నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు. అర్హులైన పేదలందరికీ కూడా త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇవ్వనున్నట్లు సీఎం చంద్రబాబు గారు నిన్న కలెక్టర్ల సమావేశంలో ఆయన అయితే ప్రకటించడం జరిగింది. ఇక 2029 నాటికి అర్హులందరికీ కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని పేదవారు ఉండకూడదనే ఉద్దేశంతో ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కూడా, అందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి వారికి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. 2029కి పూర్తిగా ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక అంతేకాకుండా మనకు స్థలాలు లేని పేదలు అంటే ఇంటి స్థలం కూడా ఉండదండి వారికి, ఏదో అద్దింట్లోనో ఇంకెక్కడో ఎక్కడో ఉంటారనమాట. అటువంటి వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు పూర్తిగా లేని వారందరికీ కూడా పట్టణాల్లో అయితే 2 సెంట్ల స్థలాన్ని, గ్రామాల్లో అయితే 3 సెంట్ల స్థలాన్ని ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా స్పష్టం చేయడం జరిగింది. ఇక ప్రభుత్వమే ఇల్లు నిర్మించి ఇచ్చే పనిని కూడా తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు త్వరలోనే చంద్రన్న ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. పట్టణాల్లో ఉన్న వారికి సొంత స్థలం 2 సెంట్లు ఇస్తారు. గ్రామాల్లో అయితే 3 సెంట్ల స్థలాన్ని అయితే ప్రభుత్వం అయితే ఉచితంగా మీకు అందిస్తుంది. అంతేకాకుండా ఇళ్ల నిర్మాణానికి ఎస్సీలకు చేనేతలకైతే అదనంగా 50,000 రూపాయలు, అంటే ఇప్పుడు దాదాపు 1,50,000 ఏమో ఇస్తుంది గత ప్రభుత్వం. ఇక దానికి అదనంగా మనకు ఇంటి నిర్మాణానికి సీఎం గారు అయితే ఇక్కడ 50,000 రూపాయలు ఎస్సీలకు, ఎస్సీ కులానికి సంబంధించిన వారికి, చేనేతల వారికి 50,000 అదనంగా ఇస్తారట. ఇక ఎస్టీలకైతే కనుక 75,000 అదనంగా ఇస్తామని కూడా, అంటే ఎస్టీ కులాలకు సంబంధించిన వారి ఇల్లు నిర్మించుకోవడానికి వారికి 75,000 అదనంగా ఇస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఇళ్ల పట్టాల పంపిణీ ఉంటుందని, ఇక గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సాయం కంటే ఎక్కువ సాయాన్ని అందజేస్తామని ఇల్లు నిర్మించుకోవడానికి, ఇక సొంత స్థలం ఉన్న వారు కూడా వారి స్థలంలో ఇల్లు నిర్మించుకుంటే దానికి కూడా భారీగా డబ్బులు అయితే చెల్లిస్తామని కూడా ఈ సందర్భంగా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక త్వరలోనే అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ఇళ్ల పట్టాలను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా సిద్ధంగా ఉండాలని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల నిర్మాణానికి అవకాశం కల్పిస్తామని, సొంత స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వమే చేయూతను అందిస్తుందని కూడా cm Chandrababu Naidu గారు ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే గత ప్రభుత్వంలో నిలిచిపోయినటువంటి ఇళ్లను కూడా పూర్తి చేసుకోవడానికి బిల్లులు అయితే మంజూరు చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా సంక్రాంతి తర్వాత ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి ఇళ్ల స్థలాలను పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను.